అయింది. ఇద్దరు పెద్దలు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడడం అది ఆశాస్పదంగా ఉంటుంది, మాట్లాడలేను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంస్థ, వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంస్థ, వర్ధిల్లాలి Bairi Naresh నాయకత్వంలో, వర్ధిల్లాలి Bairi Naresh నాయకత్వంలో. మిత్రులారా, అందరికీ జై భీమ్. అతి ముఖ్యంగా మరి నా ముందు మాట్లాడిన యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు సంపూర్ణంగా ఈ భారతీయ సామాజిక వ్యవస్థలో ఉన్న అన్ని అంశాలు కూడా మనకి వివరించారు. వారి ఉపన్యాసాలు మన ముఖ్యం, మనం ఎప్పుడూ మాట్లాడుకుంటాం. ఏదైనప్పుడు కూడా ఇవాళ మూఢ నమ్మకాల నిర్మూలన గురించి సమన్వయం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి దీనికి మన ప్రత్యామ్నాయం సంస్కృతి. అంటే కులాల్లో ఉన్న నమ్మకాలు, మతాల్లో ఉన్న మూఢనమ్మకాలు, సమాజాన్ని పట్టుకొని పీడిస్తున్న నమ్మకాలు అన్నింటినీ కూడా నిర్మూలించాలంటే దీనికి కారణం సంస్కృతి. ఏ సంస్కృతి? మనకి ఆర్య సంస్కృతి. ఆర్య సంస్కృతి నుంచి బ్రాహ్మణ సంస్కృతి, బ్రాహ్మణ సంస్కృతి హిందూ సంస్కృతి, ఈ విధంగా పరిణామం చెందుతూ యావత్ భారతదేశంలో ఉన్న మనుషులందరూ కూడా మనుషులు మనుషుల్లా చూడకుండా నమ్మకాలా చేసింది. ఈ దేశంలో మనుషులు లేరు, ఈ దేశంలో కులమే ఉంది. ఎటు పరిగెట్టినా సరే ఈ దేశంలో కులమే కనిపిస్తుంది. మానవుడి తలక పురోభివృద్ధికి భారతీయ సామాజిక వ్యవస్థ కులం ముఖ్యమైపోయింది. అందుచేతే భగవాన్ సార్వాకులు ప్రారంభించుకొని, భగవాన్ గౌతముడు ప్రారంభించుకొని, నిన్న మన్నోడు దాకా కాంచీరామ్ వరకు కూడా ఏకదాటిగా ఈ దేశంలో సామాజిక ఉద్యమాలు జరుగుతున్నప్పుడు కూడా మార్పు రాపడడానికి కారణం నూటికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న బహుజనులు, లేకపోతే మూలవాసులు, లేకపోతే ఈ యొక్క ఉద్యమకారులందరూ కూడా ఒక పద్ధతి ఏమిటంటే మనం మనం జనాలు సైతన్యపరచలేకపోతున్నాం. కులం నుంచి, మతం నుంచి, దేవుడి నుంచి బయటపడకుండా ఈ దేశంలో సమ సమాజం ఏర్పడదని నేను భావిస్తున్నాను. అంచేత మిత్రులారా, మనందరికీ బాబాసాహెబ్ ambedkar ఒక అమూలమైన రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి అందించారు. ఇప్పుడే మన ఎమ్మెల్సీ గారు చెప్పారు ఏమిటంటే రాజ్యాంగంలో అన్నీ ఉన్నాయి, మనకు అన్ని హక్కులు ఉన్నాయి, దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాడు రాజ్యాంగం మీద దృష్టి పెట్టడం లేదు. రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాద సంతతి అయినటువంటి ఆర్య సంతతి అయిన ఈనాడున్న బ్రాహ్మణుడు ఈ దేశాన్ని పరిపాలిస్తాడు. అది బీజేపీ అనండి, ఆర్ఎస్ఏ అనండి, ఏమనండి. అందుచేత రాజ్యాంగ హక్కుల్ని రా రక్షించుకుంటూ, రాజ్యాన్ని రక్షించుకుంటూ బాబాజీ ఒక సిద్ధాంతం మీద మనందరం కూడా అభ్యుదయవాదులమే, భావవాదులమే, భౌతికవాదులమే, అన్ని రకాల వాళ్ళ కమ్యూనిస్టులన్నీ ఏ ఇష్ట అయినా సరే మాస్టర్ గారు చెప్పారు, ఏ ఇష్ట అయినా సరే మనందరం కూడా హోమనిస్టులమే, మనందరం మనుషులమే. అధిక సంఖ్యాకులకి న్యాయం జరిగే పోరాటమే మనకి నిజమైన సంస్థ. ఆ సంస్థ పోరాటం జరగాలని, అంచేత మనిషిని విజ్ఞానవంతులుగా చేయాలంటే ఇలాంటి సంస్థలు మూఢ నమ్మకం నిర్మూలన చేయాలని నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏప్రిల్ నాలుగో తారీఖున నేను నాస్తిక వివాహం చేసుకోగలిగాను. ఈ రోజు వరకు కూడా నా ఇంట్లో నా భార్య బిడ్డలు సమస్త మా బంధువులు ఎవరు కూడా మూఢనమ్మకాలు కానీ, మతాన్ని కానీ, కులాన్ని కానీ దేనికి చోటు ఇవ్వకుండా. అందుచేత ఓ బహుజనులారా, ఓ అంబేద్కరీలారా, ఓ మార్క్సిస్టులారా, మీరు మీ మీ నమ్మకాల నుంచి మీ కుటుంబాలు బయట పెట్టండి. కులానికి మతానికి దూరంగా ఉండండి. ఈ మనం వాడకూడదు. ఏ కులము, ఏ మతము, ఏ దేవుడు ఈ యావత్ ప్రపంచాన్ని సర్వనాశనం చేయడానికి పదాలు ఉపయోగపడ్డాయో దాని నుంచి బయటపడకుండా ఈ సమాజాన్ని నిర్మూలన చేయలేవు. అందులో భాగంగానే యావత్ భారతదేశం కూడా మన Bairi Naresh గారు ఈ యొక్క సంస్థ ద్వారా విజ్ఞానవంతులు చేయాలని, అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక జై భీమ్ తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.